అంగన్వాడీ వర్కర్స్ కు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని గత 3 రోజులుగా జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలకు మద్దతు తెలిపిన సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు లెల్లల బాలకృష్ణ అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 24 రోజులు నిరవధిక సమ్మె చేశారు. ఈ సమ్మె సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఎన్నికల అనంతరం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా వీటిని అమలు చేయడం లేదు. ఈ నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఐసిడిఎస్ బలోపేతం చేయాలని, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. వచ్చే బడ్జెట్ లో ఐసిడిఎస్ కు బడ్జెట్ కేటాయింపులు పెంచాలి. పూర్తి మౌలిక సదుపాయాలు మరియు నాణ్యమైన ఆహారంతో ఐసిడిఎస్ ను బలోపేతం చేయాలి. తగిన వనరులతో అంగన్వాడీ కేంద్రాలను పూర్తి అభివృద్ధి చేయాలన్నారు.
రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందు అంగన్వాడీ టీచర్లు అండ్ ఆయాలు తమ హక్కులు సాధించుకోవడం కోసం 23 రోజుల పాటు సమ్మె నిర్వహించారు. ఆ సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం మీ హామీలను అమలు చేస్తాం, పరిష్కారం చేస్తాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, పాత జీవోలను అమలు చేయకుండా కొత్త జీవోలను ఉద్యోగ భద్రత కోసం తీసుకొస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు. హామీలను నమ్మి ఆ రోజు సమ్మెను విరమించాం. గత సంవత్సరం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా ప్రభుత్వాలు మారినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో అంగన్వాడీ టీచర్లను, ఆయాలను ఒప్పించేటువంటి ప్రయత్నం చేసింది. ఆ ప్రభుత్వం మాటలు కూడా నమ్మినాం. కానీ ఇప్పుడు మళ్ళీ పాత జీవోల్ని అమలు చేసి వాళ్ళని ఇంటికి పంపించేటువంటి ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. రిటైర్మెంట్ అయినాక కూడా ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా, ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా, ఎలాంటి పింఛన్ సౌకర్యం కూడా లేకుండా ఈరోజు ఇంటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. గతంలో సమ్మె సందర్భంగా ఏదైతే బెనిఫిట్స్ కల్పిస్తామో అని చెప్పారో, ఆయాలకు 1,00,000 రూపాయలు, టీచర్లకు 2 లక్షలు ఇస్తా అని చెప్పి చెప్పారు. వాటిని తెచ్చడమే కాదు, వాటిని ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా పెంచి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు పింఛన్ తోటి సంబంధం లేకుండా రిటైర్మెంట్ అయినటువంటి వర్కర్లకు నెలకు 4,000 రూపాయల జీవన భృతి కల్పించాలని చెప్పేసి అంగన్వాడీ సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దీక్షలు, ఈ డిమాండ్స్ పరిష్కారం కోసమే 6వ తారీఖు నుంచి దీక్షలు ప్రారంభమైనాయి. దీన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. ఈ సమస్యల పరిష్కారంతో కూడా ఈ దీక్షలు కొనసాగుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అవు.
జీతాలు లేవు, ఏమి లేవు, నెల నెలకు జీతాలు వేసుడు లేదు. మేము ఎట్లా బతుకుడు? ఎక్కడికి పోవుడు లేదు.
సారు నమస్కారం సారు, రేవంత్ రెడ్డి గారు సారు నమస్కారం సారు. మేము అంగన్వాడీ ఆయలము సారు. నేను మాది కొడిమ్యాల సారు, నా పేరు శాంతమ్మ సారు. మాది 4వ సెంటర్ సారు. మేము 25 ఏళ్ళ చేయబట్టి సారు 200 రూపాయలు నేను చేయబట్టి 25 ఏళ్ళ నేను చేయబట్టి సారు.
36. మళ్ళీ అదే పని.
26 ఏళ్ళ అని ఉండదా సారు? చేస్తున్నా సార్ నేను. సారు ఇప్పుడు మమ్మల్ని 60 సంవత్సరాలు ఉన్నాయి, మాకు కాళ్ళు రెక్కలు లేవు సారు, మాకు కాళ్ళు నడత్తలేవు, చేతులు పని చేయత్తలేదు సారు. మేము చిలక పని పోయి బతకలేము సారు. మాకు 50,000 ఇస్తే సారు ఒక్క రోగం అయితే ఒక్క రోజు కొడుతాయి కదా సారు. మీరు ఎంతో మందికి ఎన్నో లక్షలకు లక్షలు కోట్ల కోట్లు ఖర్చు పెడుతుండ్రు సారు. అంగన్వాడీ ఆయలకు మేము ముసలోళ్ళమైనాం కదా సారు, మాకు ఇచ్చటానికి మీరు ఎందుకు వెనక ముందు అవుతుండ్రు సారు? మీకు నమస్కారం సారు. మాకు 1,00,000 రూపాయలు ఇచ్చి మాకు సగం పింఛన్ చేయండి సారు. నువ్వు ఒక పెద్ద కొడుకు తీరుగా, ఒక తల్లిగా తండ్రిగా మాకు దేవునిగా దైవానిగా మమ్మల్ని ఆదరించి బతికిచ్చే దేవుడు నువ్వే సారు. సారు నా మాట కనికరించు సారు. సారు మాకు జీతం మాకు 50,000కు మాకు మా కొడుకులు మాకు రోగాలు వస్తే ఏం పెట్టుకొని పోరు సార్. మా దగ్గర 10 రూపాయలు ఉంటేనే మాకు అన్నం పెడతారు సారు, లేకపోతే దోశెత్తారు, రోడ్డు మీద వారెత్తారు సారు మమ్మలను. నాకు ముగ్గురు కొడుకులు సారు. ముగ్గురు కొడుకులు అయితే పిల్లలు అయినాక ఇద్దరు కొడుకులు చనిపోయిండ్రు సారు. ఒకే ఒక్క కొడుకున్నాడు సార్. ఆ ఒక్క కొడుకు నేనేం అడగాలి సారు, ఏమి అన్నం పెట్టు అని అడగాలి. వాళ్ళ పిల్లలు వాళ్ళు పోషించటానికి ఎంతో బాధతో వేదనతో బతుకుతుండ్రు సారు. నాకు ఏం లేదు సారు, మాకు కొడిజడు భూమి కూడా లేదు, ఇంతంత ఇల్లు ఉన్నది సారు. సారు నా మాటలు మీరు ఇంకా అంగీకరించండి సారు. సారు మాకు సగం జీతం చేస్తే ఇలా 10 రూపాయలు ఉంటే కొడుకు కోడలు గంజి వస్తారు సారు. నాకు వెనక ముందు ఎవ్వరు లేరు సారు. నా కట్టం మీద నేను కొడుకులకు ఎన్నో లక్షలకు లక్షలు అప్పులు దవాఖాన పాలు చేసి నేను ఇంతవరకు దాకా నేను అప్పులే తీర్చిన సారు. నేను 25 2 లక్షలు ఇచ్చి ఆయలకు 1,00,000 రూపాయలు ఇచ్చి మాకు సగం పింఛన్ చేయండి సారు. మీరు ఎన్నో.
నమస్కారం సారు. పేడపల్లి మండలం మాది, బతికపల్లి మూడో సెంటర్ సారు. మేము 200 కానుంచి చేస్తున్నాం సారు. పిల్లల సేవ చేసినాం, ఇవాళ దాకా ముక్కులు తీసినాము, గుద్దలు కడిగినాము అని అంటారు. మేము ఎట్లా బతుకుడు సారు? మేము ఏం చేసుకొని బతకాలి? ఇప్పుడు సాత కాకుండా అయింది మాకు. 50,000 ఇస్తే ఎట్లా సారు? మేము ఇప్పుడు 35 ఏళ్ళు మేము చేయబట్టి, ఇప్పుడు 65 ఏళ్ళు మేము చేయబట్టి సారు. 65 ఏళ్ళకు మాకు ఏమి ఇస్తాను సారు? మేము 200 కానుంచి చేస్తున్నాం మేము. 50,000 ఇస్తే మాకు ఏం నిండుతుంది సారు? మాకు టీచర్లకు 2 లక్షలు, ఆయనకు లక్ష ఇచ్చి మాకు పింఛన్ చేస్తే మేము బతుకుతాం సార్. మాకు పండుగ ఎరకలే, పబ్బం ఎరకలే, మాకు ఏది ఎరకలే సార్. మేము చుట్టం ఇంటికి పోలే, బంధువు ఇంటికి పోలే, మేము ఎక్కడికి పోలే సార్. మేము ఆ పిల్లలు పట్టుకొని అలా సేవ చేసుకుంటూనే ఉన్నాం కానీ సార్, మేము ఇవరకు ఎక్కడికి పోలే. మేము మాకు ఇప్పుడు చేసుకుందామంటే చేత కాకుండా అయింది, రెక్కలు లేవు, కొడుకులు పెట్టేటట్టు లేరు సార్. మేము కొడుకు ఇవాళ చేసిన కాడ తినిపో అంటుండ్రు సార్. మరి మేము ఎట్లా బతుకుడు? ఆ 1,00,000 రూపాయలు ఇచ్చినా కానీ సార్, మేము అది ఇంత మిర్చికి ఇచ్చుకో, ఆ పింఛన్ మీదనో ఆ మిర్చి పైసలు మీదనో మేము సత్యదాకా బతుకుతాం సార్. మాకు ఏం లేదు ఇప్పుడు. మాకు 1,00,000 రూపాయలు చేయండి, టీచర్లకు 2 లక్షలు చేయండి సార్. మేము ఇంతే పింఛన్ ఇస్తే మేము పింఛన్ మీద బతుకుతాం సార్. మాకు అందులో సగం పింఛన్ ఇవ్వాలి, 1,00,000 రూపాయలు ఇవ్వాలి సార్. మాకు ఇంతకంటే ఎక్కువ మీరు ఏమే మేము బతుకుతాం సార్. అంతే.
మేము ఓటేస్తేనే మీరే.
మేము ముసలోళ్ళం అయినా కానీ మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించినాం కదా సార్.
నమస్కారం సార్. మేము చేయబట్టి 31 సంవత్సరం అవుతుంది. 350 నుంచి చేసుకుంటూ వస్తున్నాం సార్. ఇప్పటి వరకు మాకు ఇప్పుడు పింఛన్ లేదంటుర్రు. 1 లక్ష అంటుర్రు సార్. 2 లక్షలు చేసి మాకు ఒక ఆయలకు 1 లక్ష, మాకు 2 లక్షలు చేయండి సార్. టీచర్లకు సగం జీతంలో పింఛన్ చేయండి సార్. మాకు బాగా కష్టం సార్. మాకు ఎవరు పెట్టరు. ఈ పని చేసినాం కదా సార్, ఇదే పని మీద బతుకుపోరు అంటారు. కొడుకులు కోడళ్ళు వాళ్ళ కష్టాలలో వాళ్ళే ఉన్నారు సార్. మాకు ఎవరు పెట్టేటోళ్ళు లేరు. ఎన్నో సార్, ఎన్నో అమాలు వాళ్ళకు ఎంతో మందికి మీరు ఎన్నో చేస్తున్నారు సార్ అమ్మలు. మాకు చూడండి సార్, ఇంత కష్టపడ్డా కానీ మమ్మల్ని ఎన్నటికీ మీరు గుర్తించలేరు సార్. ఏ రకంగానన్నా చేసి సార్, ఇప్పుడన్నా మాకు దిగిపోయే ముందటన్నా మాకు మేలు చేయండి సార్. మిమ్మల్ని యాడ్ చేసుకొని బతుకుతాం సార్.